నమస్తే friends, welcome back to Ratnam Lifestyle. ముందుగా ఈరోజు మన మీల్ మేకరు ములక్కాడ పచ్చి బఠానీ కర్రీ అనమాట. కూర అంతా తాలింపు పెట్టేశాక తీస్తున్నాను. కూర అయితే చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేస్తారని మీకు చిన్న షార్ట్ కింద పెడుతున్నాను అనమాట. ఇంట్లో మనకి ఒక నాలుగు ఉల్లిపాయలు చిన్న ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత ములక్కాడ ముక్కలు, పచ్చి బఠానీ ఒక వంద గ్రాములు పచ్చి బఠానీ, ఒక వంద గ్రాములు మీల్ మేకర్ వేడి నీళ్ళు వేసి శుభ్రంగా రెండుసార్లు కడిగేసి పిండేసి వేసుకోవాలన్నమాట. దీంట్లో ఒక నాలుగు టమాటాలు చిన్న ముక్కలు ఇలా వేసుకుని టేస్ట్ తగ్గ సాల్ట్, ఒక రెండు స్పూన్లు కారం, అర టీ స్పూన్ గరం మసాలా పౌడరు, అర టీ స్పూన్ పసుపు వేసుకుని అన్నీ బాగా మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలి. ఉడకనంత సరిపడా వాటర్, నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసాను. గ్లాస్ వాటర్ పోసాను అనమాట. బాగా దగ్గరికి ఉడికిపోయిన తర్వాత మనకి ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. నీళ్ళు వేసుకున్నాక ఇలా దగ్గరికి ఉడికిపోయిన తర్వాత నీళ్ళన్నీ లాగేసిన తర్వాత దించేసుకుని వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎంతో సింపుల్గా టేస్టీగా అయిపోతుంది మీల్ మేకర్ ములక్కాడ బఠానీ కర్రీ అన్నమాట. ఇది టేస్ట్ ఇది చాలా బాగుంది. పక్కా మనం చెప్పిన ఈ కొలతలతో చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కావాలంటే ఆయిల్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు, క్వాలిటీని బట్టి వేసుకోవాలి. నేను తక్కువ కనుక నాలుగు స్పూన్లు వేసాను. ఎంతో సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయి మీల్ మేకర్ ములక్కాడ బఠానీ కర్రీ రెడీ ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై.